రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు విక్రయించిన బంతి చామంతితో పాటు టాప్ పూల ధరల గురించి తెలుసుకుందామండి. కిలో సెంటెల్లో ఇరవై రూపాయలతో నుండి అరవై రూపాయలు, సెంట్ వైట్ కిలో అరవై ఐదు నుండి డెబ్బై రూపాయలు, వైలెట్ చామంతి చాక్లెట్ చామంతి ఇరవై రూపాయలతో నుండి యాభై రూపాయలు క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక Purnima yellow top number one quality ఉంటే ముప్పై ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి best top number one quality ఉంటే మనకు యాభై ఐదు నుండి అరవై ఐదు రూపాయల దాకా పలకడం అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో పూర్ణిమ వైట్ వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి ముప్పై ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజ్ విషయానికి వస్తే ఈరోజు రోజ్ అనేది రేటు అనేది కొద్దిగా డౌన్ అయింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక డిమాండ్ అనేది కొద్దిగా తక్కువగా కావడంతో రేట్లు అనేవి కూడా ఈరోజు డౌన్ అయ్యాయి. కిలో రోజ్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మీడియం అంతా కూడా డెబ్బై రూపాయలతో నుండి తొంభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూల స్టాక్ అనేది నిన్నటి పైన ఈరోజు ఎక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ధరలు నిన్నటి కంటే ఈరోజు కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు లాట్లు యాక్షన్ ప్రారంభంలో ఏడు రూపాయల ధర పలికింది. యాక్షన్ ముగిసేసరికి మనకు ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే అవి కూడా యాక్షన్ ప్రారంభంలో పదకొండు రూపాయల ధర పలికింది. యాక్షన్ ముగిసేసరికి మనకు ఎనిమిది రూపాయల ధరకు నిల్స్ నిలడం అయితే జరిగింది. ఇక నంగ్లీ కోలారు చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనకు ఫోన్ ద్వారా చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట నంగ్లీ కోలారు చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.